అనకాపల్లి జిల్లా గుల్లేపల్లి గ్రామంలో హిందుస్థాన్ స్కౌట్ అండ్ గైడ్స్ రాష్ట్రం మొత్తం మీద క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా state chairman జ్ఞానేశ్వర్ రావు, state chief commissioner Satish, street commissioner మరియు కమిషనర్ మీసాల సాయి, స్టేట్ హెడ్ క్వార్టర్స్ కమిషనర్ వివేక్ పాల్గొన్నారు. ఈ క్యాంప్ను state commissioner Sai, chief commissioner Satish, scout masters Mahesh, Mohan ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్కు 300 మంది యువతి యువకులు కలిసి జెండా వందనాన్ని మొదలుపెట్టారు. తర్వాత ఆటల పోటీలు విజేతలకు రన్నర్స్, విన్నర్స్ కి బహుమతులు అందజేశారు. మాట్లాడుతూ స్కౌటింగ్ గైడింగ్ ద్వారా పూర్తి మరియు పరిపూర్ణమైన మానవునిగా మార్చడానికి యువత మానసిక, శారీరక మరియు ఆధ్యాత్మిక అభివృద్ధికి దోహదం చేయడం. స్కౌట్స్ గైడ్లుగా యువకులు, బాలికలు కమ్యూనిటీ డెవలప్మెంట్, సాంఘిక సేవ, సాహస కార్యకలాపాలు, యోగా, సర్వ విశ్వాస ధ్యానం, పర్యావరణ పరిరక్షణ, వృత్తి నైపుణ్యాలు, జాతీయ సమైక్యత, దేశభక్తి, సౌభ్రాతృత్వం, సోదర భావం వంటి అనేక కార్యకలాపాలను చేపట్టవచ్చు. క్రమశిక్షణ మరియు నాయకత్వ లక్షణాలు మొదలైనవి. ఈ కార్యకలాపాలు యువకులను మంచి పౌరులుగా మార్చడంలో సహాయపడతాయి. స్కౌటింగ్ అనేది శారీరక వ్యాయామం మాత్రమే కాదు, అది భగవంతుడిని చేరుకోవడానికి, మానవుని ఆత్మను ఉద్ధరించడానికి ఒక మార్గం. బాల్యం నుండి దేవుని ఇంటికి వెళ్లే వరకు ఒక వ్యక్తిని పరిపూర్ణ మానవునిగా నిర్మించడానికి ఇది ఒక ఆట మార్గం. ఒకసారి స్కౌట్ ఎల్లప్పుడూ స్కౌట్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.